అందరికీ నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి.
నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.
నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. సంక్రాంతి నోములు నోచుకున్న తర్వాత అందరినీ పిలిచి పసుపు కుంకుమలు ఇస్తామండి.
సంక్రాంతి నోములు నోచుకున్న తర్వాత ముత్తైదువులను పిలిచి అందరికీ పసుపు, కుంకుమ, గంధం, కాళ్ళకు పసుపు రాసి అందరికీ ఈ నోములు పంచుతామండి.
హిందూ ధర్మ ప్రకారం సుమంగళి ఇంటికి వచ్చినప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం ఒక అత్యంత శుభప్రదమైన ఆచారంగా భావిస్తాము.
హిందూ ధర్మ ప్రకారం సుమంగళి ఇంటికి వచ్చినప్పుడు పసుపు కుంకుమలు ఇవ్వడం ఒక అత్యంత శుభప్రదమైన ఆచారంగా భావిస్తాము.
ఈ సంప్రదాయం వెనుక ఉన్న విశిష్టమైన విశిష్టతలు
ఈ సంప్రదాయం వెనుక చాలా ఉన్నాయండి.
ఉన్న మన ఇంటికి వచ్చిన ముత్తైదువను ఇంటికి వచ్చిన ముత్తైదువను సాక్షాత్తు పసుపు కుంకుమలు ఇచ్చి
ముఖ్యమైన విశిష్టతలు లక్ష్మీ స్వరూపంగా భావించి ఆమెకు మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తాము. ఆమెకు లక్ష్మీదేవిని సమర్పించడం అంటే
పసుపు కుంకుమలు సమర్పించడం అంటే
ఆ లక్ష్మీదేవిని పూజించడంతో సమానమని అంటారు. పసుపు కుంకుమలు ముత్తైదువులకు ఇవ్వడం వల్ల ఇచ్చేవారికి పుచ్చుకునేవారికి ఇద్దరికీ సౌభాగ్యం లభిస్తుందని పెద్దలు చెప్తారు. ముత్తైదువులను గౌరవించి పసుపు కుంకుమలు ఇవ్వడం వల్ల ఇంటిపై దుష్ట శక్తుల ప్రభావం తొలగి కుటుంబం సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందని పెద్దలు చెప్తారు. శుభకార్యాలలో కానీ పండుగ సమయాలలో కానీ ముత్తైదువులకు పసుపు కుంకుమలు తాంబూలం ఇవ్వడం అనేది తెలుగు సంస్కృతిలో ఒక విడదీయలేని భాగం. ఇది తోటి మహిళల పట్ల ఉన్న గౌరవాన్ని మరియు ఆదరాభిమానాలను కూడా చాటుతుందని పెద్దలు చెప్తారండి. సాధారణంగా ముత్తైదువులు ఇంటికి వచ్చినప్పుడు వెళ్ళే సమయాలలో కాళ్ళకు పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి పంపించడం వల్ల ఆ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని ప్రగాఢ విశ్వాసం. మామూలుగా ఎవరైనా శుక్రవారం రోజు కూడా ముత్తైదువులు ఇంటికి వస్తే మనం బొట్టు పెట్టి పంపిస్తే చాలా మంచిదండి.
మధ్యలో బాగానే.